యుగ యుగాల ఉగాది సనాతన ధర్మంలో మొట్టమొదటిగా భావించే ugadi పండుగకు ముందుగా 2 రోజుల ముందు నుండే పనులను ప్రారంభిస్తారు. ఈ వేడుకకు తరతరాల ఈ పండుగ సృష్టి ఆదిలోనే ఆరంభమైంది. త్రేతాయుగవాసులు, ద్వాపరయుగవాసులు ఘనంగా జరుపుకునే ఈ ugadi kali yugam విషయానికొస్తే స్వార్థం ఆకలిగొన్న పులిలా గాండ్రించి ఆ ప్రభావాలను తట్టుకునేందుకు సరిపడా మనోబలాన్ని అందించి krodhi naamam సంవత్సరంలో మనుషులను యోధులుగా తీర్చిదిద్దుతుంది. మార్పు అనేది కాల స్వభావం. ఆ మార్పు కాలపురుషుడి తీర్పుగా జనంలోకి తీసుకెళ్లడమే యుగధర్మం. vidhaatha యోగనిద్రలో ఉన్నప్పుడు 4 కట్టల వేదాలను దొంగిలించిన somaakshudu అనే రాక్షసుని సంహరించి వాటిని భద్రంగా బ్రహ్మకు అప్పగించి విఘ్నాలను తొలగించిన వేదనారాయణుడు కార్తీక శుద్ధ నవమి నాడు సృష్టి ఆరంభానికి శ్రీకారం చుట్టిన సత్యయుగానికి ugadi అనే నామకరణం చేశారు కృతయుగవాసులు. ఈ పండుగకు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు శుభ్రపరచుకొని అభ్యంగన స్నానం ఆచరించి గుమ్మానికి మామిడి వేపాకు తోరణాలను కట్టి వేడి భక్ష్యాలతో పాటుగా ugadi పచ్చడిని చేసి ఇష్టదేవునికి నైవేద్యంగా పెట్టి పంచాంగ శ్రవణం చేస్తారు. ముఖ్యంగా షడ్రుచుల సమాహారం ఆనందానికి సంకేతంగా ఆయుర్వేద ప్రకారంగా వాత, పిత్త, కఫం అనే త్రిలోదకాలను నివారించే తీపి బెల్లం. రాబోయే అవరోధాలను లౌక్యంతో ఎదుర్కొనే శక్తిని, జీర్ణశక్తిని ఇచ్చే చింతపండు, మనలోని అంతర్లీన శక్తిని ఇచ్చే ఉప్పు, భోజనంలోనైనా జీవనంలోనైనా అనుభవంతో ఆమోదించాల్సిన ఔషధ గుణం కలిగిన వేప, ఇవన్నీ కలగలిసిన ugadi పచ్చడి ప్రతి ఇంటింటా చేసుకొనబడుతుంది.